హాయ్ అండి, మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతుబందు పథకానికి సంబంధించిన అమౌంట్ రైతుల ఖాతాల్లో నిన్నటి నుంచి అయితే మళ్ళీ జమ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న ఎన్ని ఎకరాలకు ఈ అమౌంట్ జమ చేశారు, ఈరోజు ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ వస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి ఏంటంటే మనకు నిన్న ఎవరికైతే 3 ఎకరాల ల్యాండ్ ఉందో వాళ్ళందరికీ రైతుబందు అమౌంట్ వారి వారి ఖాతాలోనైతే జమ చేశారు. అయితే కొందరికి 3 ఎకరాలు 2 గుంటలు 3 గుంటలున్నా కానీ అమౌంట్ అయితే జమ అయింది. కానీ ఇంకా కొంతమంది రైతులు అసలు కావాలనే ఇలా చేస్తురా ఎందుకని తెలియట్లేదు, మాకు అమౌంట్ జమ కాలేదు, ఇదంతా ఫేక్ న్యూస్ అది ఇదని మాట్లాడుతున్నారు. సో వాళ్ళు ఎందుకు అలా అంటున్నారనేది తెలియదు. బట్ మీకు అమౌంట్ కనుక పడకపోతే మీరు మీ బ్యాంకు వెళ్ళి అడగండి. ఎవరికి అమౌంట్ పడలేదని చూసుకున్నట్లయితే, ఎవరికైతే క్రాప్ లోన్ తీసుకొని వాళ్ళు క్రాప్ లోన్ క్లియర్ చేయకుండా, ఇంట్రెస్ట్ కట్టకుండా, రెన్యువల్ చేసుకోకుండా ఉన్నారో వాళ్ళు ఈ రైతుబందు అమౌంటు పడ్డా కానీ వాళ్ళకైతే చూపించదన్నమాట. ఎందుకంటే రైతుబందు అమౌంట్ పడగానే బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ కింద కట్ చేసుకుంటాయి. కాబట్టి మీకు రైతుబందు అమౌంట్ రాని వాళ్ళు ఒకసారి అయితే మీరు క్రాప్ లోన్ తీసుకున్నారా లేదా, క్రాప్ లోన్ క్లియర్ చేశారా లేదా, అలాగే క్రాప్ లోన్ ఇంట్రెస్ట్ కట్టా లేదా చూసుకోండి. వాళ్ళకు మాత్రం ఈ అమౌంట్ పడ్డా కానీ మీకైతే రాదన్నమాట. వాళ్ళు ఇంట్రెస్ట్ కింద బ్యాంకు వాళ్ళే కట్ చేసుకుంటారు. సో రైతుబందు రాని వాళ్ళైతే ఈ కారణాల వల్లనైతే రైతుబందు వాళ్ళకైతే రాలేదని అర్థమవుతుంది. సో మీకు ఈ రైతుబందు అమౌంట్ ఇంకా జమ కాకపోవడానికి కారణమైతే అది. ఇక అమౌంట్ జమ అయిన వాళ్ళు పూర్తిగా మీకు ఎన్ని ఎకరాలకు జమ అయిందనేది తప్పకుండా మన కామెంట్ బాక్స్లో కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మిగతా రైతులు కూడా తెలుసుకుంటారు ఎన్ని ఎకరాల వరకు రైతుబందు అమౌంట్ పడింది అనేది. చాలామంది రైతులు అయితే నిన్న కామెంట్ చేశారు, మాకు పడింది 2 ఎకరాలు ఉంది, 3 ఎకరాలు ఉంది, మాకు రైతుబందు అమౌంట్ అయితే పడిందని. కానీ ఇంకా కొంతమంది రైతులు అయితే నమ్మట్లేదు. మన వీడియో కింద మీరు కామెంట్స్ అయితే చూడొచ్చు, ఎంతమంది రైతులకు రైతుబందు అమౌంట్ పడింది అనేది వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఓకే, సో ఈరోజు ఎవరికి ఈ అమౌంట్ జమ అవుతుందని చూసుకున్నట్లయితే, ఎవరికైతే ఇప్పుడు 3 నుంచి 5 ఎకరాల్లో భూమి ఉందో వాళ్ళందరికైతే ఈరోజు అమౌంట్ అయితే జమ అవుతుందన్నమాట. అంటే 3 ఎకరాలన్నర, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఈ విధంగా భూమి ఉన్న వాళ్ళకు ఈరోజు అయితే అమౌంట్ జమ అవుతుంది. ఈరోజు 11 గంటల నుంచి అయితే ఈ అమౌంట్ రైతుల ఖాతాలో జమ కావడం జరుగుతుంది. ఓకే, మీరు జమ కాగానే మాకు జమ అయిందని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.